కర్నూలు జిల్లాలోని ఆదోని మార్కెట్ యార్డ్లో రైతుల పరిస్థితి అయోమయంగా మారింది. అప్పులు చేసి ఎంతో కష్టపడి పండించిన పంటలకు సరైన గిట్టుబాటు ధర లభించకపోవడంతో రైతులు తీవ్ర నష్టాలు చవిచూస్తున్నారు. ఒకప్పుడు రైతే రాజు అని పిలిచేవారని, కానీ ఇప్పుడు రైతే బానిసగా మారే పరిస్థితి వచ్చిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గిట్టుబాటు ధర లేకపోవడంతో వ్యవసాయాన్ని వదిలిపెట్టి పట్టణాలకు వలస వెళ్లాల్సి వస్తోందని వారు కన్నీటి పర్యంతమయ్యారు. ఈ పరిస్థితిపై ప్రభుత్వం దృష్టి సారించి తమకు న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు. లేకపోతే వ్యవసాయం చేసేందుకు ఆసక్తి కనబరచని పరిస్థితి ఏర్పడుతుందని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
రైతే రాజన్న వినాదం పోయి రైతే బానిస అన్నట్లుగా మారిపోయింది.
ఇంకా రైతులు చాలా చాలా బాధపడుతున్నామంటే అంత బాధపడుతున్నాము సార్.
గుడ్లు బాగానే ఉన్నాయి.
బాగున్నాయి సార్, బుడ్లు మాత్రం బాగున్నాయి సార్. మరి
మళ్ళీ ఎంత పోయింది రేట్ అది?
3800 రాసినారు సార్ లాస్ట్. ఇప్పుడు అడిగంగా అడిగంగా 300 ఎక్కించినారు సార్.
3,800. నీకు లాస్ ఏంటావు? ఇది నష్టమేంటావు?
లాస్ సార్, మాకైతే లాస్.
కర్నూలు జిల్లా ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఉన్నాము. వ్యవసాయం చేయడం మానుకోవాలా అనే దుస్థితిలో వచ్చినాము. ఎందుకంటే రాజన్న వినాదం పోయి రైతే బానిస అన్నట్లుగా మారిపోయింది. మాకు సప్పు చేసి మనం డబ్బులు తెచ్చి పంటలు పండిస్తే ఇక్కడ వచ్చి నష్టానికి అమ్ముకోవడం జరిగింది. ప్రభుత్వం మనకి ఆదుకోవాలంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. నీ పేరు?
తిరుమల సార్.
తిరుమల.
అవును సార్.
మార్కెట్ యార్డ్కి ఏం చేసినావు?
బుడ్లు వేసుకొచ్చిన సార్, 47 సెంచులు తెచ్చిన సార్, 47 బస్తాలు సార్.
గుడ్లు వేసినావు. ఎన్ని క్వింటాలు తెచ్చావు? 47 సంచులు తెచ్చినావు. ఎంత పోయింది ధర?
3500 పోయినారు సార్.
అంటే మంచిదేనా?
ఏం గిడతారు సార్, ఏమేం గిట్టారు సార్ ఆ రేటుకైతే. మా పెట్టుబడికే మేమే అప్పు చేసి మరి కూలీలకి ఇవ్వాలి సార్ డబ్బులు ఆ రేటుకి.
ఎంత పెట్టుబడి ఎంత పెట్టినారు మీరు?
మా పెట్టుబడి సార్ 2 ఎకరాలకి 70,000 వచ్చింది సార్ ఖర్చు. 2 ఎకరాలకి బుడ్లకి 70,000 వచ్చింది సార్.
70,000. ఇప్పుడు అమ్మితే ఎంత వస్తుంది డబ్బులు నీకు?
అమ్మితే సార్ అది నాకు తెలిసి సార్ 50,000 వస్తుందో 40,000 వస్తుంది సార్, అంతే సార్. మాకు ఇంకా పెట్టి లేదు,
మళ్ళీ ఎలా ఇప్పుడు పెట్టుబడి నీ సొంతం డబ్బులు పెట్టినావా లేదంటే అప్పు తెచ్చి పెట్టినావా?
అప్పు తెచ్చినా సార్ సొంతం డబ్బులు. మేము ఎక్కడుంటాం సార్, మేము అంతా అప్పులు కందాల్సిందే సార్. 100కి 2 రూపాయలు వడ్డీ సార్.
100కి 2 రూపాయలు వడ్డీ తెచ్చినావా? ఇప్పుడు దీని అప్పు అయినా సరిపోతుందా అప్పు?
లేదు సార్, మేము దుడిసి బాగా మరి సుగ్గులు పోవాలి సార్ దుడిసినాకి. ఈ అప్పులకి మాకు ఇంకేం గిట్టదు. ఇంకా సుగ్గులకు పోయి వచ్చి కలిసి కలిసి మేము మరి దుడిసి కట్టాలి సార్. వడ్డీలు లేకుంటే అడుగుకుంటారు సార్, వడ్డీలు లేవు.
అంటే
మరి ఇంక మేము ఏం చేస్తారు సార్ రైతులు? ఇంకా మా పరిస్థితులు ఇంతే. ఇంకా ఎవరు చెప్పుకోవాలని అర్థం కావడం లేదు.
ఆఫీస్కి పోతే, మా ఆఫీస్కి పోతే కానీ
దయచేసి ప్రభుత్వానికి కూడా ఒకటే కోరుకుంటాం సార్, మాకు కాకుండా ఇంకొక వచ్చే రైతుల కన్నా కనీసం రేట్లు వేసి అని కోరుకుంటున్నాం సార్, అంతే. ఇంకా రైతులు చాలా చాలా బాధపడుతున్నామంటే అంత బాధపడుతున్నాము.
పడుతున్నాం.
కానీ ఒకటే సార్ ప్రభుత్వాన్ని కోరుకునేది, మా రైతుల్ని కొంచెం దయచేసి పట్టణాలని చేతులెత్తి నమస్కారం ఇస్తున్నాం సార్, అంతే.
పడుతున్నాం.
ఇంకా ఎందుకంటే ఏం లేదు సార్, మాకు ఏం లేదు సార్.
అంటే ఏం చేయాలనుకుంటున్నారు ప్రభుత్వం? ఏం చేయాలనుకుంటున్నారు?
కొద్దిగా రేట్లు పెంచాలా, రేట్లు పెంచితే కదా సార్ మాకు మా ఇంటి వాళ్ళకి రేట్లు గిట్టేది. ఇప్పుడు ఆదోని కమిటీ ఇప్పుడేమో పూర్తి చేంజ్ చేసినారంట సార్ మార్కెట్. ఇక్కడ మనకి ఏం చేసినారో మాకు తెలుసు సార్. ఇంతకు ముందు 6,000 7,000 వరకు పోయినాయి సార్.
మాకేం
ఇప్పుడు 15 రోజులైంది సార్, ఏం మార్కెట్ బంద్ చేసినారంట. బంద్ చేసి ఏమో న్యాయం జరిగిందంట సార్, మాకు తెలియదు.
బంద్ చేయి.
ఇప్పుడు చాలా రేట్లు పూర్తి డౌన్ చేసేసినారు సార్. కనీసం ప్రభుత్వాలన్నా ఆదుకొని మా రైతుల గురించి చూసి దయచేసి మొక్కి చెప్తున్నాం సార్, ప్రభుత్వమే ఆదుకోవాలి మమ్మల్ని. ఇంక ఇంతకంటే మేము ఏం చేయలేము సార్. లేదంటే మేము సుగ్గులకు పోయి అప్పులు ఈ పొలాలు ఇడిచిపెట్టాల్సి వస్తుంది సార్. ఇంకా పొలాలు ఇంక రైతు పైన ఇడిచిపెట్టాలనుకున్నాం సార్. ఇంకా ఎందుకంటే ఇంకేం చేయలేము ఇంకా జీవితాంతం.
ఏం పేరు నీ పేరు?
నా పేరు కోసి తిరుమల సార్, జక్కినగిని తిరుమల.
నా పేరు ఈరన్న అండి.
ఈరన్న.
అవును,
ఇప్పుడు ఆదోని మార్కెట్ యార్డ్లో ఏం చేసినారు మీరు?
ఓకే. మేము వేరుశనగకాయలు తీసుకొచ్చాము,
వేరుశనగకాయలు తెచ్చారు. ఎన్ని క్వింటాలు తెచ్చారు?
సుమారుగా 20 బ్యాగులు.
20 బ్యాగులు.
అవును,
ఎంత ధర ఎంత పోయింది?
4700 రూపాయలు రాశారు క్వింటాల్.
అంటే గిట్టుబాటు ధరనా కాదా మీకు?
ఇది రైతుకైతే గిట్టుబాటు అయ్యే ధర కాదండి, ఇంకా మంచి రేటు రావాల్సిందే.
అంటే ఎంత రావాలనుకుంటున్నారు?
కనీసము 5000 నుంచి 6000 మధ్య పోవాల్సిన సరుకు మాది.
ఇప్పుడు ఎంత పోయింది? నీ
4700 రూపాయలు పోయింది.
4700 రూపాయలు పోయింది. అంటే నష్టమే అంటారు.
నష్టమే అండి ఇది, రైతులకైతే గిట్టుబాటు అయ్యే ధర కాదు. చివరికి వ్యవసాయాన్ని వదిలేయాల్సిన పరిస్థితి వచ్చింది. రైతుకు అసలు సంతోషం లేదు. ప్రభుత్వాలు ఈ వైపుగా ఆలోచించి రైతు మేలు కోసం ఏమైనా నూతన పథకాలు కానీ, ఒక స్థిరీకరణ ధరల వ్యవస్థ కానీ తీసుకురావాలని కోరుకుంటున్నాను.
మీ నుంచి ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకున్నారు?
ఈరోజు ఆరుగాలం కష్టం చేసి పంటలు పండిస్తున్న రైతులకి సుఖం లేదు, సంతోషం లేదు. రాత్రి పగలు కష్టపడి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ
పోలేదు, ఏడా లేదు.
ఇక వ్యవసాయం లేకపోతే బతకలేమనే స్థితిలో చేస్తున్నటువంటి రైతు దారుణంగా నష్టపోతున్నాడు. ఈ దళారు వ్యవస్థ నుంచి కానీ, తర్వాత ప్రభుత్వ విధానాలు అయితేనేమి చాలా వరకు రైతుకు అనుకూలంగా లేవు. ఈ విషయంలో ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించి రైతులకు మేలు జరిగే నిర్ణయాలు తీసుకోవాలి. రైతు ఉంటేనే దేశం. ఈ రైతులు లేకపోతే ఈ దేశం కానీ ఈ వ్యవస్థలు కానీ నిలబడవు. పరిశ్రమలు అదే సేవల రంగం వైపు ఏ విధంగా అయితే దృష్టి పెడుతున్నారో వ్యవసాయ రంగం మీద వాటికంటే ఎక్కువగా దృష్టి కేంద్రీకరిస్తేనే మనకు భవిష్యత్తు ఉంటుంది, మన దేశం అభివృద్ధి పథంలో నడుస్తుందనేది నా అభిప్రాయం.
మీ పేరు?
నా పేరు ఈరన్న,
ఏ ఊరు?
కోసిగి, మంత్రాలయం నియోజకవర్గం కోసిగి.